కూటమి ప్రభుత్వానికి వైసీపీ అధినేత జగన్ ప్రశ్నాస్త్రాలను సంధించారు. మిర్చి రైతులను కలిస్తే ఎన్నికల కోడ్ అడ్డు వచ్చిందా అని ప్రశ్నించారు. తాను రైతుల పక్షపాతిని అని, మీ కేసులకు భయపడి ప్రజా పోరాటాలు ఆపేది లేదని స్పష్టం చేశారు. సంక్షోభం నుంచి మిర్చి రైతులు బయటపడేలా చూడాలని డిమాండ్ చేశారు. తనపై ఎన్ని ఎన్ని కేసులు పెట్టినా ప్రజా పోరాటాలను ఆపేది లేదని వైసీపీ అధినేత జగన్ స్పష్టం చేశారు. ఎన్ని కేసులు పెట్టినా రైతుల కోసం, ప్రజల కోసం నిలబడతానని చెప్పారు. ఇప్పటికైనా తక్షణమే మిర్చి రైతుల్ని ఆదుకునేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మిర్చి రైతులకు ఊరటనిచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం తరపున వెంటనే కొనుగోళ్లను ప్రారంభించాలన్నారు. ఈ మేరకు ట్విట్టర్లో జగన్ పోస్టు చేశారు. ఇందులో పది పది అంశాలను ప్రస్తావించారు. ఒకటి, చంద్రబాబు గారు తెలుగుళ్ళు తెగుళ్లతో మిర్చి దిగుబడులు ఎకరాకి పది క్వింటాలకు పడిపోయిన పరిస్థితి ఉంది. కొనేవాళ్ళు లేక పదివేలకు రైతులు తెగ నమ్ముకోవాల్సి వస్తుంది. పెట్టుబడి ఖర్చులు చూస్తే ఎకరాకు లక్ష యాభై వేలు పైమాటే. ఇంతటి సంక్షో సంక్షోభం ఉన్నప్పటికీ మేము స్పందించేంత వరకు మీలో కదలిక లేదు. మీరు ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారానికి వెళ్తూ మిర్చి రైతుల కోసమే వెళ్తున్నట్టుగా యథావిధిగా కలరింగ్ ఇస్తున్నారు. తూతూ మంత్రిగా మళ్ళీ రైతులను మోసం చేసి ఏ సంబంధం లేని కేంద్రానికి లేఖ రాయడం ఏంటి? కేంద్ర ప్రభుత్వం సంస్థ నాఫెడ్ ఎప్పుడూ ఏ రాష్ట్రంలోనూ ఎక్కడా మిర్చిని కొనుగోలు చేయలేదని తెలిసి కూడా లేఖ రాయడం ఏంటి? మీరు బాధ్యతను వేరే వాళ్ళ మీద నెట్టడం ఏంటి? మీరు చేయాల్సిన పనులు చేయకుండా కుంటి సా కుంటి సాకులు వెతుక్కోవడం ఏంటి? ఈ రకంగా రైతులను మోసం చేస్తున్నారు. గతంలో మీరెప్పుడూ మిర్చికి కనీస మద్దతు ధరలు ప్రకటించలేదు. ఐదేళ్ల కిందట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం మద్దతు ధరలను ప్రకటించిన పంటలకే కాకుండా ప్రకటించని పంటలకు రాష్ట్రం మరికొన్ని పంటలను అదనంగా చేర్చి మొత్తంగా ఇరవై నాలుగు పంటలకు మద్దతు ధరలు ప్రకటించింది. పోటీ వాతావరణం కల్పించి ధరలు పడిపోకుండా అడ్డుకోవడమే కాదు, ధరలు పెరిగేట్టు కూడా చూశాం. ధాన్యం కొనుగోళ్లకు అరవై ఐదు వేల కోట్లు ఖర్చు చేయడమే కాకుండా ఇతర పంటల కొనుగోళ్లకు మరో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి రైతుకు అండగా నిలిచాం. మరి ఈ ధరలు ప్రకటించి అప్పటికీ ఇప్పటికీ ఐదేళ్లు అయింది. ఐదేళ్ల తర్వాత పెట్టుబడి ఖర్చులు పెరగవా? అప్పట్లో మిర్చి సాగుకు ఎకరాకు లక్ష అయితే ఇప్పుడు లక్షన్నర అయిన మాట వాస్తవం కాదా? మీరు కూడా మాలాగే ఇప్పుడు కొత్త మద్దతు ధరలు ప్రకటించి రైతులను ఆదుకోవడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? రాష్ట్ర ప్రభుత్వమే ఎందుకు కొనుగోలు చేయలేదు అని అడిగారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ సింగ్కు రాసిన లేఖలో మా హయాంలో మిర్చి రైతులకు మంచి ధరలు వచ్చాయని మీరే చెప్పారు. మీరు రాసిన లేఖ ప్రకారమే మా హయాంలో మిర్చికి మోడల్ ధర ఇరవై వేలు ఉంటే గరిష్ట ధర ఇరవై ఏడు వేలు పలికింది. వాస్తవం కాదా? మిర్చి రైతుల సంక్షోభంపై ఈ జనవరిలో ఉద్యానవన శాఖ అధికారులు నివేదించిన తర్వాత అయినా మీరేమైనా పట్టించుకున్నారా? మిర్చి రైతుల పరిస్థితి అన్యాయంగా ఉందని జోక్యం చేసుకోవాలని నివేదిక వచ్చినా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? పైగా తప్పుడు రాజకీయాలు చేస్తూ మిర్చి కొనుగోళ్లతో సంబంధం లేదని కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసి చేతులు దులుపుకుంటారా? మిర్చి రైతులకు బాసటగా వెళ్ళినందుకు మాపై కేసులు పెట్టారు. అలాంటప్పుడు ఈ ఫిబ్రవరి పదిహేనున మీరు పాల్గొన్న మ్యూజికల్ నైట్కు ఎన్నికల కోడ్ అడ్డం రాలేదా? నేను మిర్చి రైతులను కలుసుకుంటే ఎన్నికల కోడ్ అడ్డు వచ్చిందా? పైగా మేము ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. నిన్నటి కార్యక్రమంలో పలానా పలానా వారికి ఓటు వేయమని కూడా చెప్పలేదు. కనీసం మైక్లో కూడా మాట్లాడలేదు. అన్యా అయినా అన్యాయంగా కేసులు పెట్టారు. ఇది అప్రజాస్వామ్యం కాదా?
మీ హయాంలో పంటలకు కనీస మద్దతు ధరలు రావడం లేదనేది వాస్తవం కాదా? పత్తి, పెసర, మినుము, కంది, టమాటో, మిర్చి, మొన్నటి ధాన్యం సహా అన్ని పంటల రైతులకు కనీస మద్దతు ధరలు లభించక మీరే వారిని సంక్షోభంలో నెట్టిన మాట వాస్తవం కాదా? రైతు కోసం మేము స్పష్టం సృష్టించిన మొత్తం వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. వ్యవసాయ రంగంలో మేము తీసుకుని వచ్చిన విప్లవాత్మక వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారు. వ్యవసాయం దండగా మీ ఆలోచన, మైండ్ సెట్ మారలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు కూడా కలరింగ్ ఇస్తూ రైతులను మోసం చేస్తున్నారు. మీ కేసులకు భయపడి ప్రజా పోరాటాలు ఆపేది లేదు. నేను రైతు పక్షపాతిని, ప్రజల పక్షపాతిని. మీరు ఎన్ని కేసులు పెట్టినా రైతుల కోసం, ప్రజల కోసం నిలబడతాను. ఎప్పటికైనా తక్షణమే మిర్చి రైతుల్ని ఆదుకునేలా చర్యలు తీసుకోండి. ఈ సంక్షోభం నుంచి రైతులను బయటపడేలా, వారికి ఊరటనిచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం తరపున వెంటనే కొనుగోళ్లు ప్రారంభించండి అని ముఖ్యమంత్రి చంద్రబాబును వైఎస్ జగన్ డిమాండ్ చేశారు.